పొంగిపోయేలాగా ఉంది.
దించాను దీని బుర్రలో దీనికి.
అక్షంతలు బాగా పట్ట పట్ట కొట్టకు చెప్తున్నా. ఆదిత్యుడు తమ్ముడు ఆ శమంతకమణి సహార.
ఫ్రెండ్స్, మామ పప్పుండలు చేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి ఎలా తిడుతున్నాడు.
రావాలి.
ఇది పెడతాడు. అమ్మాలకున్నా ఇక్కడికి పళ్ళు కొన్నా.
వచ్చిందా అది?
అదిగోండి అందులో రెండు వేసి వాటిలో
ఎంత యాపిల్?
నూట ముప్పై. దోసకాయలు ఇంకొంటాయి ఐదు.
ఉన్నాయి.
నోట్లు తడిసిపోయి ఇక్కడ ఆరబెట్టాడు. ఇవి నాటువే, స్వీట్ కొననేసి. Hi friends, welcome to VamseeAssu Vlogs. నేనైతే ఒక vlogతో వచ్చేసా. మేమైతే ఫ్రూట్స్ అవన్నీ అయితే కొన్నామన్నమాట. రేపు vinayaka chavathi కదా, ఒక ఐదు ఆరు రకాలైతే కొన్నాము. మా అత్తయ్య అయితే చెప్పారనమాట, కొన్ని రకాలు యూట్యూబ్లో ఇప్పుడు చెప్తున్నారు కదా, ఆ పండు పెట్టాలి ఈ పండు పెట్టాలని. సో ఆ విధంగా అయితే కొన్ని రకాలైతే తీసుకున్నాం. చూపిస్తాను చూడండి ఏంటేంటనేది. నేరేడుకాయ, వెలక్కాయ, చెరుకు, దోసకాయ, అరటిపళ్ళు. మా పళ్ళన్నీ అయితే అక్కడ పెట్టాం. అదండి, అవి కూడా కవర్తో కూడా పళ్ళే. పాలు అయితే మరిగిపోయి ఆపేసాను. ఇప్పుడు అన్నం అయితే ఉడుకుతుంది, ఉడికే స్టేజ్కి వచ్చింది. ఒక థర్టీ పర్సెంట్ ఉడికింది. ఏంటి
నేను చేస్తేనే జ్యూస్ కదా, షాపోడు చేస్తేనే జ్యూసా?
అంత చెక్కగా ఉంది కుడితిలాగా.
వాటర్ ఎక్కువ వేయలేదు.
వడకడదామా?
వద్దు,
ఒకటి పిప్పే ఉంటుంది వంశీ, వాటర్ కాదు ఇది, జల్లే జల్లెడేయాలి.
వాటర్ వేయలేదు. వాటర్ వేసి మరిగిపోయాలా? ఇప్పుడు మంచిది నీకు తెలుసా?
ఎంత చక్కగా మనం కానీ జ్యూస్ షాప్ పెట్టామనుకో వంశీ, ఫుల్ లాస్ అయ్యేలా కానీ చేస్తే.
తాగి చెప్పు అసలు కూలింగ్ లేదు కానీ బాగోదు.
పంచదార వేసావా?
పంచదార కూలింగ్ లేదు కానీ బాగోదు, బాగోదు.
పుల్లగా ఉంది.
కేజీ పంచదార అరవై.
మీరన్నట్టు ఇంట్లోనే జ్యూస్ చేసుకొని తాగుతున్నాం. నా మీద ఎంత చక్కగా ఉంది, గొంతులో వేయట్లేదు.
పిక్కలు ఉందా?
ఇప్పుడైతే వేస్తున్నారు మీ అమ్మ వంట తింటున్నారా?
నమిలిసి తాగాలా? నమిలిసి మింగేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే vinayaka chavathi కదా, అందరికీ కూడా vinayaka chavathi శుభాకాంక్షలు.
హ్యాపీ vinayaka chavathi అందరికీ.
నిద్ర మొత్తం వదలలేదా? ఇక్కడ టీ అయితే పెట్టాను, చి ఇంకా వెలిగించలే. ఇందాక ఎందుకు మరి బ్రష్ చేసావా అంటే పడుకుని లగ్నం చేస్తున్నాను, మళ్ళీ ఎందుకు పడుకుని వెళ్ళు?
చేస్తాను, ఇప్పుడు చేస్తాను. నేను ఎండకు తిరిగాం తిరిగామా, నిన్న హాస్పిటల్కి వెళ్ళి తగ్గిందని చెప్పానా, ఇప్పుడు బుర్ర తిరుగుతుంది మళ్ళీ.
తడిసాం కదా ఫుల్గా. ట్యాబ్లెట్లు యూజ్ చేయి. మొన్నటి పోయి ఆపేసావా? మొన్నటి ఆపేసావా? అవి కంటిన్యూ చెయ్యి వంశీ.
అన్నీ కంటిన్యూ చేయరు ఆవిడ, దోశ ఎక్కువైపోద్ది.
వంశీ అడ్డుగా ఉంది.
పూజకి అమ్మా అందుకే చెప్తున్నావా, ఇంటికి అడ్డుకున్నట్టుంది, పని అడ్డుకున్నట్టుంది.
ఈ ముడి
పళ్ళు అండ్ ఇవి కూడా పూలు అండ్ ఇవి కూడా పెట్టామన్నమాట. గరిక కూడా నీట్గా కడిగేసాము. సో మొత్తం ఎక్కువ సంపాదించాము ఈరోజు. గరిక అయితే మా నాన్న తెచ్చారు, చూడొచ్చు. అసలు అయితే అన్నీ సర్దుతుంది. పీటకి పసుపు రాస్తుంది అనమాట.
పసుపు రాయడం
ఇప్పుడు మా vinayaka chavathi పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అసలు ఒక పక్క పనులు చేస్తుంది, నేను పళ్ళు కడిగేసి గరికైతే కడిగేసాను.
అన్నీ ఎవరు ఏం చేస్తాంటారని చూస్తున్నాడా?
నేను చేయలేదా? నేను చేయలేదట. స్నానం చేసి
ఈ గరికి దండ కట్టచ్చు కదా. దండ అంటే దండ కాదు, నేను చెప్తాను.
నాకు రాదు, దండ రాదు నాకు. అలా వద్దా సార్, అది పూజ చేద్దాం,
అయ్యా ఒక ఇది బంచ్ లాగా ఇలాగ ఇది పెడదమా,
చాలా ఎక్కువలాగా ఉంటుంది ఇప్పుడు అది.
ఏటి అవ్వదాం సే, నువ్వు పని తప్పించుకోవడానికి అలా చెప్పకు, నేను చెయ్యగలను.
అలా చేయలేము సార్, అలా చేయలేము మనం, టైం ఎక్కువ వేస్ట్ అయిపోద్ది.
ఇప్పుడు నువ్వు ఖాళీగా కదా ఉన్నావు, టైం వేస్ట్ అయిపోద్ది అనుకున్నా.
పోన్లే రాయి పీటకి కొంచెం ఇరుగ్గా ఉందబ్బా, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఆ బీరువా నేను ఇంకోటి పెట్టాను, లేదంటే
బీరువా ఇటుపక్క పెట్టాము, ఇబ్బంది అయితే లేదు, చూడాలి.
స్నానం చేస్తున్నా స్నానం చేయనట్టుంది.
పౌడర్ రాయాలి అందుకే. డ్రెస్ అవన్నీ పనులు అయ్యాక అప్పుడు మారుస్తాను.
ఫస్ట్ పెట్టా.
నువ్వు నాకేటి గాబరు పట్టకు. పద్మ ముగ్గేయాలా?
ప్రసాదాలను రెడీ చేసుకుంటాను.
ఇంక ఇలా పెట్టు ఉంచి ఆకు ఇలా ఇలా కుడుకు పెట్టాలి.
అలాగే
తోకలు తోకలు
పొంగిపోయేలాగా ఉంది. ఒకసారి పెడితే మళ్ళీ కదపలేము.
కదపడం కావాలి. అలాగే అలా పెట్టి అలా అలా తోసి
రాయకు తీయు,
ఎత్తాను చెప్తాను, కొంచెం చెప్తాను, రేపు తీసాను, గడ్డి తీసాను.
చేస్తాను. నువ్వు దించాను దీని బుర్రలో దీనికి అలా ఆకు కొద్దిగా ఎత్తు
ఆకు ఎత్తిపోయి
ఇది ఆరలేదు కాబట్టి వంగిపోతుంది.
అలాగే అలాగే
అలా అది కిందకి దించు.
కొద్ది ముందుకు రా, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, మరి కొద్ది ముందుకు రండి.
అలాగుంది అలాగుంది
అలా కొంచెం సరిపోతుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళాలి.
చేయడం అంతే మరి. ఇంకా
అది మరి ఇంకేం.
అలా అక్కడ చిన్నది ఇచ్చేసి
ఇక ఇది ఎలాగో బీట్లో వస్తుంది.
నిన్న సాఫ్ చేశాను అంత నాకు తెలుసా. ఈ పాలు వేరే విడితీసి విడదీసాను చూడు.
చెప్పండి ఎక్కడుంది? ఎందుకు ఎందుకు ఇంకా రెడీ చేస్తున్నాము. పీట అయితే పెట్టామన్నమాట.
ప్రసాదాలు తర్వాత పెడతామా?
బొట్లు పెడుతుంది అసలు.
పూజ
వెనక్కి పత్తిర్లు కట్టి పెట్టాలి అసలు. ఇంకా నేను
పెడదాం.
వెనక్కి ఉంటే సరిపోతుంది.
అంతే.
పళ్ళు ముందర పేర్చి వంశీ.
ఎవరికి పేరు
ఎలాగో వేస్తాం కానీ ఇక్కడ మామూలుగా
పళ్ళని
లేదు, పసుపు పువ్వులు చామంతి పువ్వులు పెట్టు వంశీ.
అరిటాకులో పెట్టేస్తే పళ్ళన్నీ.
చుట్టూ దేవుడు పేర్చి ఇది బాబులు ఇది జొన్నపట్ట వెనక్కి
నించోబెట్టినట్టు పువ్వులాగా చేద్దాం.
కుందులు తీసారా?
నిల నిలబెట్టినట్టు
కుందులు కుందులు తీసారా?
అక్కడే ఉన్నాయి, తీస్తామా?
అయిపోయినట్టుంది అదే, ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడు.
బట్టలు మార్చిద్దునా?
నువ్వు అక్షంతలు బాగా పట్ట పట్ట కొట్టకు చెప్తున్నాను, నెమ్మదిగా ఇలాగే.
నువ్వు చదువుతావా లేదా చెప్తావు?
ఇక్కడ వినాయకుడి దగ్గర వేయండి ఫస్ట్.
నువ్వు చదువుతావా లేదా చెప్తావు?
వినాయకుడి పూజ చేయమ్మా ఇక్కడ.
ఓకే, నేను శుక్లం భరణం చదివిస్తాను. శుక్లం భరతం విష్ణు శశివర్ణం చతుర్భుజం. విక్రమాదిత్యుడు తమ్ముడు ఆ శమంతకమణి సహారాన్ని మెడలో వేసుకొని ఆ అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని అతని ఆ సింహం వధించి తన తన అతని వద్ద ఉన్న హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద ఉన్న ఆ ఆ మణిని జామ కొబ్బరి ఎప్పుడు ముందుగా ఉండాలి.
ప్లేట్తో పట్టు
నువ్వు చదువు అమ్మా, నువ్వు చదువు.
లెటేసింది అల్ల మూల, ఆ మూల, ఆ మూల.
దేవుడికి ఏంటిది? ఈ మూల ఖాళీగా ఉంది కదా, ఆ మూల చేసి ఇలా వేసేదినా?
అరవై అరవై అరవై.
ఇక్కడ వేసేది దండ వేస్తాం వేస్తాం దండ వేస్తాం.
దండ అలా మీద ఫోటో కింద పెట్టేయండి. అలా ఇది వెంకటేశ్వర స్వామి దగ్గర చిన్న తులసి పత్రి పెట్టేయండి.
ఇల్లు పెట్టదమా? అదే అందరూ చూడు, టైం ఎంత చూడు.
పాతుకు పన్నెండు,
వెళ్తాను,
తీసుకుంటాను
చేస్తాను డబ్బులు
పాతకు పన్నెండు.
చూడంటే తీసురా.
మరి ఇప్పుడు ఏం టిఫిన్ ఉంటుందిరా? నోక తాలి పెడదు పదండ్రా.
ఎప్పుడు నువ్వు తాళం పెడతాను, నువ్వు తాళం పెడుతుంది.
వెళ్ళొస్తా.
ఏదో తిండి ఇప్పుడే తిన్న, నేను తిన్నాను మీ ముగ్గురికే.
ఇట్రా
ఇక్కడ మనం పువ్వులే పెట్టలేదు రోజు, ఇక్కడ పెట్టారు.
కుంకుమ ఎంత తుడిసినా ఇక్కడ ఉంటున్నా. ఉప్మా మీకు వేసినా మన ఇద్దరికైనా మీ అమ్మకు కూడా ఉంచాలా?
మా అమ్మ తిందా?
ఇంట్లో ఫ్యాన్ వేయకూడదని మేడపైకి వచ్చి మరీ తింటున్నాం టిఫిన్. చాలా వేడిగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది అనమాట. మా పూజ అయ్యేసరికి పన్నెండున్నర.
పన్నెండు పన్నెండు
నువ్వు టిఫిన్కి వెళ్ళినప్పుడు పన్నెండు వంశీ. సో చాలా అంటే చాలా వేడిగా ఉంది, పొగలు వస్తుంది అనమాట.
ఉప్మా ఏ ఉప్మా ఏంటి చెప్ప
అందుకే మేడం చూపించాను వంశీ. వంశీ నాకు ఫొటోస్ తీయ వంశీ. ఎందుకు అవి కట్ చేస్తున్నావు? దేనికి వంశీ అది?
ఉండ్రాలు ఉండ్రాలు వేస్తారు తెలియదు
చపాతి పిండి కలిపినట్టు కలుపుతా.
అంతే.
పత్తిర్లు పత్తిర్లు
ఫ్రెండ్స్, మామ పప్పుండలు చేస్తుంది ఫ్రెండ్స్.
ఉన్నాయి.
పప్పుండ్లు పప్పుల్స్
కలుపు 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 పిండి పాకం
అసలు హెల్ప్ చేయట్లేదు.
ఇంకా హెల్ప్ చేయదు, ఇంకేం చేస్తుంది, ఇంకేదో చేస్తుంది. సరే
పంచదార ఎందుకమ్మా,
అది బాగుంటుంది.
తినకూడదు.
అది ఇది కలిపి మిక్సింగ్ చేస్తే బాగుంటుంది.
పప్పుల్స్ ఫ్రెండ్స్, పప్పుల్స్.
మరగలే అది కూర అయిపోతే ఇలా
కొబ్బరి ముక్కలమ్మా,
నీకు ఎంత బాగా మరిగితే అంత అంత పాకం పాకం వస్తుంది.
రుచి. అన్నం వండకపోకుండా ఇవే తినేసి ఉంటే బాగుండే.
తినేస్తే అయిపోదా?
పిండి గడ్డ కొట్టుకో,
పిండి ఎక్కువ
పిండి వేస్తే బాగోదు మళ్ళీ. ఓన్లీ పప్పుతోనే ఉండాలి, ఉండలు ఉండాలి.
కొబ్బరికాయ మొత్తం కోస్తా కదా, సరిపోతుంది. ఓన్లీ పప్పుతోనే ఉండాలా?
పిండి కొడితే అది రుచి పోతుంది.
బాగా రుచిపోతుంది. కళ్ళు తిరగడం తగ్గింది నాకు.
ఏడు తాగారు?
మజ్జిగ కొద్ది కలుపుకుంటా, మజ్జిగ తాగాలి.
ఎంత పెద్ద వంటలు చెయ్యాలా?
అంత పెద్ద ఏంటి కాదు, చిన్న చెయ్యాలా అడగ చెప్తుంది.
కొంచెం మీటింగ్కి రా.
అంత పెద్దవి కాదు చా అంతకన్నా దానికన్నా సగం
ఇదిగో
అగా ఇప్పుడు ఉన్నాయి కదా సైజులు ఏమిది.
రెండేసి చూపు.
అవి ఇంకా పెద్దవి.
ఇగో
ఇదిగో
అంత చేయాలి.
పిండి వడలు చెయ్యాలా?
బాగా ఉన్నావు ఇద్దరు ఉండటమ్మా చూడే.
వద్దు వంశీ, అది వదిలేస్తా కానీ వేస్ట్గా వేసి వెళ్తుంది.
ఇంకా చుట్టలేదు అది.
మొక్కలు ఏవైనా ఉన్నాయమ్మా? నేను చూపించు కొబ్బరి మొక్కలు ఇంకొంచెం వేయవలసింది మొక్కలు, కొబ్బరి
ఏవి
ఎందుకు చాలమ్మా,
మొక్కలు. అవి ఎందుకు భయ్యా?
ఏమంటే వేస్తాను, కట్ చేస్తానులే, పర్లేదు.
అలాగని కాదు కానీ ఉంటాయి కదా, అందులో ఉంటాయి కదా, తింటారు కోరులు కూడా.
ఒక్క ఉన్న కింద పడి ఇందులో చెప్తాను,
ఒరే ఇవి టమాటా వేసి కూర వండేస్తాను రా, తినేయండి.
ఇందులో ఉండలు, ఇందులో
నీకే వంశీ.
ఎలాగో అలాగే
ఎలాగోలాగ వండేస్తాను, అది కలుపుకుని అది తింటారు. మరి చారులు గీర్లు ఏది పెట్టను, మళ్ళీ రాత్రికి ఏది మళ్ళీ రాత్రి టిఫిన్ సెక్షన్ ఏది చేస్తాము?
రాత్రికి టిఫిన్ గల ఆంటీ మినపప్పు నానపెట్టలేదు ఎందుకు?
మినపప్పు తినకూడదేమో, తినొచ్చా?
వినాయకుడి కుడుములు పెడతాం కదా,
అవునవును కరెక్టే. నానేస్తావా?
ఇప్పుడు నానేసుకొని కొడుక్కొని తింటామా?
సాయంత్రం కడుగుతుంది.
ఏ చపాతీ చేసుకుందాం అయితే.
కొంచెమే చాలు, వచ్చిన వాళ్ళకి లక్.
వచ్చిన లక్
నువ్వు తిన్నావా సార్? నువ్వు తిని టేస్ట్ చూసి చెప్పు,
జీడిపప్పు ఉంటే తింటారు కదా.
అవన్నీ వద్దు నాకు, అవసరం లే,
టేస్ట్ చూసి చెప్పు. టేస్ట్ చూడకపోతే ఎలాగా సార్, ఎంత కష్టపడి చేసుకొని.
మేము చేసుకోండి.
మానే
మరి ఏటి ఇది ఏది తింటావు చెప్పు, ఏదైతే తింటావు చెప్పు.
ఇది చూడు ఎలా కనిపిస్తుంది, జీడిపప్పులు గట్ట, కొబ్బరి ముక్కలు అన్నీ.
కానీ బాగా రాని వచ్చిన తర్వాత అప్పుడు
అందులో
పప్పు ఉండలు వేస్తాం, యాలకులు యాలకులు పంచదార చాలు.
ఎలకలా
నలక్కుంటున్నా పౌడర్ చేద్దాం
చెమట్లు కష్టజీవి.
ఇస్తాను.
మరగనే బాగా మరగ
టమాటాకి టమాటా వేస్తున్నట్టున్నారు.
కరెక్ట్గా ఇక్కడ
ఇదేటో
బాగుంటుంది సార్, చాలా టేస్ట్ ఉంటుంది. చాలు.
టమాటాకి టమాటా వేసి
పిండి అయిపోవడమే ఎక్కువ పిండి. ఎలంకాయ ఎలంకాయ వేయలేదు. దీంట్లో చిల్ల డబ్బులు పెట్టారా? ఆ పేడ కడిగేస్తాం ఏంటి? కడకం కదా, కడుగుతాం.
కడిగేద్దాం.
కడిగేలా.
వర్షంతో అనపడానికి వెళ్తున్నాం.
వీడియో.
వచ్చావా?
బండిలేటి దేవుడిని అనపడానికి వచ్చాను,
చూపించా, ఇందులో చూపించాను.
చూపించాను.
అంటే బండి మీద ఉంటుంది తీసిలే.
ఇటువైపు వెళ్ళాలా?
ఎందుకైతే అక్కడ ఉండిపోవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు రావాలి?
ఫ్రెండ్స్ చూడండి ఎలా తిడుతున్నాడు. నేను పెడతాను. ఓయ్ ఇటు వెళ్తామా? అందరు ఇటే అనుపుతారా? ఫుల్ మబ్బులు ఎంసి. అప్పుడు నాగుల చవితికి ఇటే వచ్చామంట. ఇదేనా గడ్డ? మీద నుండి వేసేస్తామా?
అక్కడ వేస్తాను, తెలిసిన వాళ్ళు గట్రా ఉంటారు వీడియో ఆపేస్తే.
బురదంసి.
లేదా
వినాయకుడిని
పత్రిలు వెళ్తామా?
వినాయకుడిని ఒకసారి మూడు సార్లు మించు, మూడు సార్లు మించు.
వీడియో చేస్తావా?
ఓం గణపతి, ఓం జై బోలో గణేష్కి జై.
కనీసం చేసి అప్పుడు
ములిగే
తల మీద వేసుకుంటారు కదా,
తడిసిపోయినాం
తీయచ్చు కదా.
వెనక పడడం లేదు, మొత్తం మొలకుంటుంది.
వాటర్ కడుక్కుందాం మనకు అలా నీళ్ళు కడుక్కో, కాలు కడుక్కో.
ఏ మరవసరం లేదు, అక్కడ కడుక్కుందాంలే,
బురదగా ఉన్నాయి కదా,
అక్కడ కడుక్కుందాంలే ఇంటి దగ్గర.
బురద బురద
నీరు కొట్టకండి. వాట్ అటెక్కడికి వస్తారు సనపడానికి?
అంటే ఇది ఒక్కటే ఉంది దగ్గర, ఒక్కటే వెళ్ళాలి కానీ దిగడానికి అవ్వదు. దిగడానికి
అనిపేసాము, వెళ్ళిపోతున్నాం.
బాగుంది.
అనిపేసాం ఫ్రెండ్స్,
ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇంటికి వెళ్ళిపోతున్నాం. టీ కూడా తాగేసా, ఆరులోపు అయితే అనిపేస్తాం. వర్షం పడుతుంది, ఇంకా పెద్దదవుతుందట అనుకున్నాను.